హలో నాన్న, బాగున్నారా? ఈరోజు రాయచోటికి వెళ్ళాను. కొన్ని సరుకులు అయిపోయింటే రాయచోటికి వెళ్ళాను. రాయచోటిలో సరుకులు తీసుకున్నాను. ఫుల్ వర్షం అండి. ఆ వర్షంలో ఇంకెందుకులే అని చెప్పేసి అని వీడియో చేయలేదు. ఒక ఫోటో స్టూడియో కాడికి వెళ్ళాను. ఆ బ్రదర్ రిక్వెస్ట్ చేశారు, మీ యూట్యూబ్లో పెట్టేట్టుకుంటే పెట్టండి అక్క అని చెప్పేసి అని. అందుకని చెప్పేసి అని నేను ఈ వీడియో తీశానండి. మనము గాలిట్ రోడ్లో ఇట్లా టర్నింగ్ తీసుకుంటే పెద్ద బజార్కి వెళ్ళే దారిలో అండి, పద్మజ పద్మజ ఫోటో స్టూడియో అనుకుంటాను. ఇక్కడ రాసినది కూడా నేను చూపిస్తున్నాను. శ్రీ పద్మజ ఫోటో స్టూడియో అండి. మరి ఫోటో స్టూడియోలో వీడియోలైనా ఫోటోలైనా చాలా నీట్గా తీస్తారు. మేము ఎప్పటి నుండో ఇక్కడికి వెళ్తున్నాము. ఒకవేళ మీకు కూడా కావాల్సింటే ఇక్కడికి వెళ్ళండి. చాలా బాగా నీట్గా ఫోటోలు కడిగిస్తారు. ఇంకోటి, మీకు ఏదైనా ఫంక్షన్ ఉన్నా ఫంక్షన్కి వాళ్ళు పిలిచినా వస్తారు. వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా నేను ఇందులో పెడతానండి. ఫంక్షన్కి పిలిచినా వస్తారు. ఇంకోటి, పెండ్లి పెండ్లికి ఫోటో స్టూడియోకైనా వస్తారు, బర్త్డే ఫోటో స్టూడియోకైనా వస్తారు. మీ ఇంట్లో ఏం ఫంక్షన్ జరిగినా వాళ్ళు రమ్మంటే కనుక వచ్చి ఫోటోలంతా వాళ్ళు డెకరేషన్ చేసి ఫోటోలు తీయడం జరుగుతుందండి. చాలా నీట్గా చాలా క్లీన్గా కూడా తీస్తారు వాళ్ళు. మీకు నచ్చితే కనుక ఈ నెంబర్ కూడా మీకు ఒకసారి వీడియోలో కూడా చూపిస్తున్నాను. మళ్ళీ నేను స్క్రీన్ మీద కూడా నెంబర్ పెడతాను. ఆ బ్రదరేనండి మా ఫోటోలు ఇప్పుడు చేపిస్తున్నాడు. అంటే నీట్గా చేస్తారండి. మీకు ఫోన్ చేసి మీరు కనుక్కోవచ్చు, ఎంత బడ్జెట్ తీసుకుంటారు, ఎలా వీడియోలు చేస్తారు, ఏ టైంలో వస్తారు, ఏ ప్లేస్కి వస్తారు అనేది కూడా మీరు ఇక్కడ అడిగి కనుక్కోవచ్చండి అండి. Double eight nine seven triple six one four nine అండి. నెంబర్ కూడా పెట్టాను చూడండి. ఓకేనండి. మీకు నచ్చితే కనుక, ఇంకా ఎవరికైనా అవసరమైతే కనుక ఈ వీడియో ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేయండి. కామెంట్ కూడా చేయండి. పలానా వాళ్ళకి అవసరం ఉందని కామెంట్ చేయండి. ఆ కామెంట్ చేసినప్పుడు వాళ్ళు కూడా చూస్తారు కాబట్టి మీకు వెంటనే ఫోన్ నెంబర్ ఇవ్వడం కానీ రిప్లై చేయడం కానీ ఉంటుందండి. ఫుల్ వర్షం పడుతూ ఉందండి. అక్కడే నిలబడుకొని ఇంకా వీడియో తీసుకుంటూ ఉండిపోయినాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం తక్కువ అండి. నేను ఇక్కడ ఇక్కడే నిలబడుకొని ఉన్నాను. సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. రైతులు మండి, రైతులకు కూడా కొంచెం రైతు ఉంటేనే రైతే రాజు అంటారు కదండి. మరి రైతుకు మీరు సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి కామెంట్ చేసి లైకులు చేస్తేనే కదండి రాజు రైతు రాజు అయ్యేది. మరి రైతులను మీరు పట్టించుకోకుండా ఉంటే ఎట్లండి? ఓకేనండి. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి.